భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తహసీల్దార్ కార్యాలయం ఎదుట మాజీ ఎమ్మెల్యే హరిప్రియ ఆధ్వర్యంలో భారస శ్రేణుల నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. రైతులందరికీ ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని మాజీ ఎమ్మెల్యే హరిప్రియ డిమాండ్ చేశారు.
ఎటువంటి షరతు లేకుండా, రైతులకు ఎటువంటి షరతు లేకుండా, రైతులకు ఎటువంటి షరతు లేకుండా. జై తెలంగాణ, జై తెలంగాణ. సీఎం, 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 మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, రైతుల కొరకై మాట తప్పిన సీఎం, రైతుల
రైతులను మోసగించిన సీఎం, రైతులను మోసగించిన సీఎం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కౌన్సిలర్లకు ఒకరి మాట తీసుకుంటే ఇంకొకరి మాట తీసుకోలేదంటారు. విచ్చేసినటువంటి పెద్దలందరికీ అలాగే మన మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రైతులు ఎంతోమంది బాధపడుతున్నారు. గౌరవ జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. రైతులకు రుణమాఫీని వెంటనే, రైతులకు రుణమాఫీని వెంటనే. పెద్దలు గౌరవనీయులు ఉద్యమకారులు శ్రీ దిండిగల రాజేందర్ గారికి, అలాగే పెద్దలు సిలివేరన్న గారికి, పరుచూరన్న గారికి, రంగనాథ్ గారికి, దేవిలాల్ గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ రమేష్ అన్న గారికి, అలాగే రేణుకక్క గారికి, అలాగే మన ఆంక్షలు లేని రుణమాఫీని, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీని, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీని, రైతులను దగా చేసిన లక్షల వరకు రుణమాఫీని వెంటనే, ఈ 8 నెలల కాలం వడ్డీని సైతం ప్రభుత్వమే, ప్రభుత్వమే 8 నెలలు కాలయాపన చేసిన వడ్డీని
మాఫీకి రైతు బంధుకు సంబంధించినటువంటి అంశము ఎంతోమంది రైతులు బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి వచ్చేసి చెప్పడం జరిగింది, రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు అనేసి. ఏదైతే బడ్జెట్లో పొందుపరిచారో ఆ 17,000 కోట్ల రూపాయలు కూడా రుణమాఫీ ఇప్పటి వరకు రైతులకు అందనటువంటి పరిస్థితి. తమరి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి విన్నవించాలి, మరి రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో ఇవ్వాలి. అలాగే ఈ 8 నెలల కాలం వడ్డీని సైతము మరి రైతుల దగ్గర నుంచి పడ్డటువంటి అరకొర రుణమాఫీ నుంచి 8,000 వడ్డీ కానీ, 10,000 వడ్డీ కానీ, 20,000 వడ్డీ కానీ ఏదైతే అవుతుందో ఆ 20,000 వడ్డీ మొత్తం కడితేనే, మరి ఈ 8 నెలల వడ్డీ కడితేనే రుణమాఫీ.
రైతు రుణమాఫీని చేశాం, రైతు బంధునిచ్చాము. నేడు రుణమాఫీ లేకపాయే, రైతు బంధు లేకుండా ఈరోజు రైతాంగం అందరూ కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. డిసెంబర్ 9న రైతు రుణమాఫీ చేస్తానన్నారు. ఈరోజు మీరు చేస్తున్నటువంటి అరకొర రుణమాఫీ కూడా 8 నెలల కాలం సమయం గడిచిపోయింది. ఇది రైతుల తప్ప. మరి రైతు రుణమాఫీ ఒక 50,000 అయితే ఈ 8 నెలల వడ్డీని సైతం కలిపి కట్టించుకొని మిగిలినటువంటి సొమ్మును మాత్రమే రైతులకు ఇస్తున్నారు. మరి ఈ 8 నెలల వడ్డీ రైతు ఎందుకు భరించాలి? 2 లక్షలకు పైగా అప్పు ఉంటే మరి ఆ 2 లక్షలకు పైగా అప్పు ఉన్నటువంటి వాటిని తీరుస్తేనే 2 లక్షలు ఇస్తామనేటటువంటి షరతు పెట్టడం ఎక్కడిది? ఈరోజు రైతులకు ఆంక్షలు పెడుతూ, రైతు రుణమాఫీకి ఆంక్షలు పెడుతూ, రైతు కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ, మరి మీరు బడ్జెట్లో పూర్తి స్థాయిలో డబ్బులు పెట్టకపోగా ఈరోజు రైతుని మభ్య పెట్టడానికి, రైతుని మోసపుచ్చడానికి, రైతుని మరి ఇక్కడ వాంగ్మూలం పేరుతోటి, లేదంటే మేము